ప్రస్తుతం మనం మెదక్ పార్లమెంట్ స్థానంలో ఉన్నాం. ఇక్కడ ఒక రైతు ఉన్నాడు. అతన్ని అడిగి అతని మాటలు తెలుసుకుందాం. మెదక్ పార్లమెంట్ స్థానం నుంచి ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది?
టీఆర్ఎస్ గెలిస్తే బాగుంటుంది.
ఎందుకు టీఆర్ఎస్?
ఇంతకుముందుకు ఇప్పుడు టీఆర్ఎస్ పది సంవత్సరాల నుండి పరిపాలన బాగా చేసింది. ఈ వచ్చిన నాలుగు నెలలు కాంగ్రెస్ వచ్చి నుండి ఎలాంటి రైతు బంధు లేదు, ఎలాంటి రుణమాఫీ లేదు, ఎలాంటి పింఛన్లు లేవు, ఎక్కువ చేస్తున్నాయి లేవు. ఇప్పుడు రైతుకు పంటలు వర్షాలు పడి కూడా నష్టమైంది, ఇప్పటివరకు కూడా దానికి రెస్పాండ్ లేదు. ఇలాంటి పథకాలు అయినా ఎన్నో ఆరు గ్యారెంట్లు అన్నాడు, ఆరు గ్యారెంట్లు కూడా ఒక గ్యారెంటీ కూడా అమలు లేదు ఇప్పటివరకు. నాలుగు నాలుగు నెలలు అవుతుంది. ఈ టీఆర్ఎస్ వస్తేనే మళ్ళా కొంచెం రైతులు అభివృద్ధి చెందగల అవసరం ఉంది. కొంత విధానం ఇప్పుడు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. చెప్పిండని మేము బ్యాంకులో కట్టాక ఏదైతే ఆ వడ్ల పైసలు వస్తే కూడా అటే ఆపుకున్నాడు. రెండు నెలలు తిరగంగా తిరగంగా అమౌంట్ బ్యాంకులో లోను కట్టుకొని మిగతా డబ్బులు రిలీజ్ చేసిండు. అంతవరకు దాకా లాకేసి పెట్టిండు. Mittapalli village S B H S B I bank manager. దీనివల్ల ఎన్నిసార్లు చెప్పినా కానీ స్పందించ గవర్నమెంట్ బంద్ చేస్తే గవర్నమెంట్తో మాకేం సంబంధమే, నువ్వు పైసలు కడతావా లేదా అని చెప్పి నా పైసలు వడ్ల పైసలు రాకుండా లాక్ చేసి పెట్టిండు. నాకు ఇటు వరి పొలం నాటేసుకుందామంటే మందు బస్తాలకు కూడా ఇబ్బంది అయింది. మళ్ళీ బయట పోయి అప్పు తెచ్చుకునే స్థాయికి వచ్చింది. కాబట్టి ఇప్పటివరకు కూడా రైతు బంధు లేదు. ఇప్పుడు నాకు రైతు బంధు ఇవ్వలేదు, రుణమాఫీ చేయలేదు. ఎలాంటి పథకాలు కూడా ఇప్పుడు నా ఆరు గ్యారెంట్ల ఒక్కటి కూడా నాకు ఇది కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరికి ఏం చేస్తుందో ఏందో, ఆయన ఏం మాట్లాడుతుండో ఏందో అది అయితే మాకు ఏం అర్థమవుతలేదు. ఈ వర్షాల వల్ల ఇప్పటివరకు కూడా వడ్లు కొనడం లేదు, ఆ ఎండిపోయిన పంటలకు కూడా ఇది లేదు. ఇప్పటివరకు ట్రాన్స్ఫారాలు కాలిపోవడం, ఇంత ముందుకు ఎలాంటి కరెంటు పోవుడు ఒత్తుడు అనేది లేకుండే. ఇప్పుడు గంట గంట పోతుంది. ఇప్పుడు పొద్దుగాల నుండి ఇప్పటివరకు కూడా కరెంట్ రాలే మిట్టపల్లిలో.
ఆహా, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు కదా, కరెంట్ ఇక్కడ పోవట్లేదు, అంతా బాగానే ఉంది, అంతా పరిపాలన బాగానే చేస్తున్నాం అంటుండు కదా ముఖ్యమంత్రి గారు.
అవును,
దీనిపై మీ మీ అభిప్రాయం ఏంటిది?
కరెంటు గురించి అయితే ఇప్పటివరకు పొద్దున్న నుండి కూడా ఇప్పటివరకు కరెంట్ లేదు. ఇవ్వాలంటే వర్షం పడ్డది కానీ రోజు కూడా డైలీ పోతుంది. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎవరో తెలుస్తలే. ఉన్న పొలాలు కూడా పారేటి కూడా పారకుండా అయినాయి. దీనివల్ల ఆయన ప్రభుత్వము ఏం మాట్లాడుతుండో, ఏం గ్యారెంటీలు ఇస్తుండో, ఏం చేస్తుండో మాకు అది చేస్తుండో చేస్తలేడో మాకు తెలియదు. మళ్ళా టీఆర్ఎస్ వస్తేనే బాగుంటుందని నా అభిప్రాయం.
ఇప్పుడు మెదక్ పార్లమెంట్.